మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి కాంబినేషన్ లో కామెడీ ఎంటర్టైనర్ రూపొందనుంది. సాహు గారపాటి, సుస్మిత కొణిదెల సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ఈ సినిమా పట్టాలెక్కనున్న తరుణంలో మెగా అభిమానులకు డైరెక్టర్ అనిల్ రావిపూడి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు.
ఈ మేరకు ఆ పోస్ట్లో ఫైనల్ స్క్రిప్ట్ వినిపించడం పూర్తయింది. చిరంజీవికి నా కథలో పాత్ర శంకర్ వరప్రసాద్ ని పరిచయం చేశా. ఆయనకు ఆ రోల్ బాగా నచ్చింది. ఇంకెందుకు లేట్, త్వరలో ముహూర్తంతో చిరునవ్వుల పండగ బొమ్మకి శ్రీకారం అని రాసుకొచ్చారు. దీంతో ఆ ట్వీట్ ఫుల్ వైరల్ గా మారింది. చాలా కాలం తర్వాత చిరంజీవి చేస్తున్న పూర్తి స్థాయి కామెడీ మూవీ కావడంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మెగాస్టార్ అసలు పేరు శివశంకర వరప్రసాద్ అని అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ నూట యాభై ఐదు సినిమాల్లో నటించిన చిరంజీవి పలు ప్రాజెక్టులను అనౌన్స్ కూడా చేశారు. కానీ చాలా తక్కువ సినిమాల్లో మాత్రమే ఆయన శంకర్ పేరుతో కనిపించారు. లంకేశ్వరుడు సినిమాలో శివశంకర్ గా, ఇంద్ర మూవీలో శంకర్ నారాయణగా, శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ చిత్రాల్లో శంకర్ ప్రసాద్ గా నటించారు. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ సినిమాలో శంకర వరప్రసాద్ గా కనిపించబోతుండడం పట్ల మెగా ఫ్యాన్స్ అంతా ఫుల్ ఖుషి అవుతున్నారు. ఉగాది సందర్భంగా ఈ నెల ముప్పైవ తేదీన పూజా కార్యక్రమాలతో షూటింగ్ ప్రారంభించినట్టు సమాచారం. రెగ్యులర్ షూటింగ్ మాత్రం జూన్ నుంచి ప్రారంభం కానున్నట్లు సినీ వర్గాల్లో టాక్ నడుస్తుంది. వచ్చే సంక్రాంతికి సినిమాను విడుదల చేయాలని అనిల్ రావిపూడి ప్లాన్ చేస్తున్నారట. ఆయన గత చిత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమాని కేవలం డెబ్బై రెండు రోజుల్లోనే పూర్తి చేసి కూడా బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు అనిల్ రావిపూడి.